దేవునికి స్తోత్రములు. అందరూ బాగున్నారండి? దేవునికి మహిమ కలుగును గాక. దేవాతి దేవుని యొక్క మహాకృప చేత అన్ని వేళల్లో పగటికి పగలు, రాత్రికి రాత్రి మనల్ని కాపాడుచున్న దేవాతి దేవునికి వేలాది కోట్లాది స్తోత్రాలు. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం జకరియా గ్రంథము 9వ అధ్యాయము 12వ వచనం. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారులారా, మీ కోటకు మరలా ప్రవేశించుడి. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత గొప్ప వాగ్దానమో చూడండి. బంధకములు, ఇరుకులు, సమస్యలు, మన జీవితాల్లో వచ్చే ప్రతి ఆటంకాలు, వాటిలో కూడా మనం నిరీక్షణ కలిగి ఉండాలి. అట్టి వారిని దేవుడు పిలుస్తున్నారు. నిరీక్షణ కలిగిన వారులారా, మీ కోటకు మరలా ప్రవేశించండి, మీకు నేను మేలు దయచేస్తానంటున్నారు ఆయన. రెండంతల మేలు, మిమ్మల్ని సిగ్గుపడనివ్వని దేవుణ్ణి అంటున్నారు ఆయన. ఎవరైతే నిరీక్షణ కలిగి దేవుని కొరకు ఎదురు చూస్తారో వారి పట్ల దేవుడు గొప్ప వింత కార్యాలు చేస్తారండి. ఏ సమస్యల్లో కృంగి ఉన్నావు ప్రియ సహోదరి సహోదర, నీవు ఒకవేళ మరి ఇబ్బందుల్లో ఉండి నిరీక్షణ కలిగి నువ్వు ఎదురు చూస్తున్నావేమో, అలాగైతే దేవుడు నీ చేయి పట్టుకుని నడిపిస్తారు, నిన్ను పైకి లేవనెత్తుతారు. ఏ పరిస్థితుల్లో కూడా అధైర్యపడే పని లేదు. పేతురు నీళ్లలో దిగిపోతున్నప్పుడు ప్రభువా నన్ను రక్షించమని కేక వేయగానే దేవాతి దేవుడు అద్భుతంగా ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ పేతురిని పైకి లేవనెత్తారు. అలాగే నువ్వు దేనిని చూసి భయపడుతున్నావు? గాలిని చూసి పేతురు భయపడినట్లు నువ్వు భయపడుతున్నావా? నిరీక్షణ కలిగి ఉన్నావా? నిరీక్షణ కలిగి ఉంటే నీ ప్రభు నీ జీవితంలో అద్భుతాన్ని చేస్తారు. అట్టి వారిని మరలా ఆయన విడిపించి తిరిగి నీ కోటకు ప్రవేశించు, తిరిగి మరలా నీ విశ్రాంతిలో ప్రవేశించు, నీ కష్ట కాలమంతా విడిపిస్తానంటున్నారు ఆయన. నీ దుఃఖ దినాలను సమాప్తం చేస్తానంటున్నారు. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని కొరకై మనం జీవితాన్ని కట్టుకుందాం. అంతా క్షేమంగా ఉన్నారండి? ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవానికి కోట్లాది స్తోత్రాలు తండ్రి. ఎంత గొప్ప దేవుడు ప్రభువా. అవును తండ్రి, ఆపదల్లో, చిక్కుల్లో, కష్టాల్లో ఉండి కూడా నిరీక్షణతో ఎవరైతే కనిపెడుతున్నారో వారిని విడిపించి అద్భుతమైన మేలు చేసే దేవుడు ప్రభువా, నీకు అసాధ్యం లేదు. నీ నామం గొప్ప చేసుకో తండ్రి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి.
యేసు నీకు వందనాలు. మీ దాసులను దాసురాండ్రను కాపాడండి. యవనస్తులను భద్రపరచండి ఆయన. సర్వ ప్రపంచాన్ని చల్లగా కాపాడండి అయ్యా. విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి. రోగులను ముట్టి బాగుచి అక్కర్లోని వారికి తీర్చండి. రుణాలు, సమస్యలు, ఆయా పరిస్థితులు ఉన్న ప్రతి బిడ్డలకు ఏసునామలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని ఇచ్చి మహిమ పొందు శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.